శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము మూడవ అధ్యాయము. సాయిబాబా అనుమతియు వాగ్దానము, భక్తుల కొరకు నిర్ణయించిన పని, బాబా కథలు, సముద్రమధ్యమున దీపస్తంభములు, వారి ప్రేమ, రోహిల్లా కథ, వారి మృదుమధురమైనట్టియు అమృతతుల్యమైనట్టియు పలుకులు. సాయిబాబా యొక్క అనుమతియు వాగ్దానమును వెనుకటి అధ్యాయములో వర్ణించిన ప్రకారము శ్రీ సాయి సచ్చరిత్ర వ్రాయుటకు బాబా పూర్తి అనుమతి నొసంగుచు ఇట్లు నుడివిరి. సచ్చరిత్ర వ్రాయు విషయములో నా పూర్తి సమ్మతినిచ్చెదను. నీ పనిని నీవు నిర్వర్తించుము. మనస్సు నిలకడగా నుంచుము. నా మాటలయందు విశ్వాసముంచుము. నా లీలలు వ్రాసినచో నా విద్య నిష్క్రమించి పోవును. వాని శ్రద్ధాభక్తులతో నెవరు వినెదరో ప్రేమతో జ్ఞానరత్నములు లభించును. ఇది విని రచయిత మిక్కిలి సంతసించెను. వెంటనే నిర్భయుడయ్యెను. కార్యము జయప్రదముగా సాగునని ధైర్యము కలిగెను. అటుపైని మాధవరావు దేశపాండే తిరిగి బాబా ఇట్లనెను: నా నామము ప్రేమతో నుచ్చరించిన వారి కోరికలన్నీయు నెరవేర్చెదను. వారి భక్తిని హెచ్చించెదను. వారి నన్ని భక్తి దిశలందు కాపాడెదను. ఏ భక్తుల మనఃపూర్వకముగా నాపై నాధారపడియున్నారో వారి కథలు వినునప్పుడు మిక్కిలి సంతసించెదరు. నన్నే స్మరించెదరో, నా యాకారమును మనస్సున నిలిపెదరో వారిని బంధముల నుండి తప్పించుట నా ముఖ్యలక్షణము. నా పూజనే సలుపుచు, నా కథలను మననము చేయుచు, ఎల్లప్పుడూ నన్ను జ్ఞప్తికి తెచ్చుకొనుచు, నా విషయములందు మరణము పొందుదురుములు నివారించును. భక్తి శ్రద్ధలతో నా కథలను వినుము. ఆనందమునకు తృప్తి కలుగును. భక్తులకు పనులు నియమించుట. భగవంతుడు భక్తులను నియమించుటకు నియమించును. కొందరు దేవాలయములు, మఠములు, తీర్థములలో నది ఒడ్డున మెట్లు మొదలగునవి నిర్మించుటకు నియమితులగుదురు.
కొందరు తీర్థయాత్రలకు పోవుదురు. నన్నీ సచ్చరిత్ర వ్రాయమని నియమించిరి. అన్ని విషయములు పూర్తిగా తెలియనివాడనగుటచే ఈ పనికి నాకు అర్హత లేదు. అయితే ఇంత కఠినమైన పని నేనెందుకు ఆమోదించవలెను? సాయిబాబా జీవిత చరిత్రను వర్ణించగల వారెవ్వరు? సాయి యొక్క కరుణయే ఎంత కఠినమైన పని యొనర్చు శక్తిని ప్రసాదించినది. నేను చేత కలము పట్టుకొనగనే సాయిబాబా నా యహంకారమును పెరికివేసి వారి కథలను వారే వ్రాసికొనిరి. కనుక ఈ కథలను వ్రాసిన గౌరవము సాయిబాబాకే చెందును గాని నాకు గాదు.
బ్రాహ్మణుడనై పుట్టినప్పటికిని శృతి స్మృతి యను రెండు కండ్లు లేకుండుటచే సాయి సచ్చరిత్రను వ్రాయలేకున్నాను. కాని భగవంతుని అనుగ్రహము మూగవానిని మాట్లాడునట్లు చేయును, కుంటివానిని పర్వతములు దాటినట్లు చేయును. తన ఇచ్ఛానుసారము పనులు నెరవేర్చుకొనుటలో ఆ భగవంతునికి యా చాతుర్యము కలదు. హార్మోనియమునకు గాని వేణువునకు గాని ధ్వనులు ఎట్లు వచ్చుచున్నవో తెలియదు, అది వాయించువానికే తెలియును. చంద్రకాంతము ద్రవించుట, సముద్రము పొంగుట వానివల్ల జరుగదు, కాని చంద్రోదయము వల్ల జరుగును. బాబా కథలు దీపస్తంభములు. సముద్రమధ్యమందు దీపస్తంభములుండును. పడవలపై పోవువారు ఆ వెలుతురు వల్ల రాళ్లురప్పల వల్ల కలుగు హానులను తప్పించుకొని సురక్షితముగా పోవుదురు. ప్రపంచమను మహాసముద్రములో బాబా కథలను దీపములు దారిచూపును. అవి అమృతము కంటే తీయగా నుండి ప్రపంచయాత్ర చేయు మార్గమును సులభముగాను సుగమముగాను చేయును. యోగీశ్వరుల కథలు పవిత్రములు. అవి మన చెవుల ద్వారా హృదయమందు ప్రవేశించునప్పుడు శరీర స్పృహయును, అహంకారమును, ద్వంద్వభావములను నిష్క్రమించును. అవి మన హృదయమందు నిల్వచేసినచో సందేహములు పటాపంచలైపోవును. శరీరగర్వము మాయమైపోయి కావలసినంత జ్ఞానము నిల్వచేయబడును. శ్రీ సాయిబాబా కీర్తి వర్ణనలు ప్రేమతో పాడినగాని భక్తుని పాపములు పటాపంచలగును. కాబట్టి ఇవే మోక్షమునకు సులభ సాధనము. కృతయుగములో శమదమములు అనగా నిశ్చల మనస్సు, శరీరము, త్రేతాయుగములో యాగము, ద్వాపరయుగములో పూజ, కలియుగములో భగవన్మహిమలను నామములను పాడుట మోక్ష మార్గములు. నాలుగు వర్ణముల వారు ఈ చివరి సాధనమును అవలంబించవచ్చును. తక్కిన సాధనములు అనగా యోగము, యాగము, ధ్యానము, ధారణము అవలంబించుట కష్టతరము. కాని భగవంతుని కీర్తిని, మహిమలను పాడుట యతి సులభము. మన మనస్సును మాత్రము అటువైపు త్రిప్పవలెను. భగవత్కథలను వినుట వలన పాడుట వలన మనకు శరీరమందు గల అభిమానము పోవును. అది భక్తులను నిర్మోహులుగా చేసి తుదకు ఆత్మసాక్షాత్కారము పొందినట్లు చేయును. ఈ కారణము చేతనే సాయిబాబా నాకు సహాయపడి నాచే ఈ సచ్చరితామృతమును వ్రాయించెను. భక్తులు దానిని సులభముగా చదువగలరు, వినగలరు. చదువునప్పుడు వినునప్పుడు బాబాను ధ్యానించవచ్చును, వారి స్వరూపమును మనస్సునందు మననము చేసుకొనవచ్చును. ఈ ప్రకారముగా గురువునందు తదుపరి భగవంతునియందు భక్తి కలగును. తుదకు ప్రపంచమందు విరక్తి పొంది ఆత్మసాక్షాత్కారము సంపాదించగలుగుదుము. సచ్చరితామృతమును వ్రాయుట తయారు చేయుట బాబా యొక్క కటాక్షము చేతనే సిద్ధించినవి. నేను నిమిత్తమాత్రుడగనేయుంటిని.
సాయిబాబా యొక్క మాతృప్రేమ ఆవు తన దూడ నెట్లు ప్రేమించునో ఎందరికి తెలిసిన విషయమే. దాని పొదుగెల్లప్పుడు నిండియే యుండును, దూడకు కావలసినప్పుడెల్ల కుడిచినచో పాలు ధారగా కారును. అలాగుననే బిడ్డకు ఎప్పుడు పాలు కావలెనో తల్లి గ్రహించి సకాలమందు పాలిచ్చును. బిడ్డకు గుడ్డలు తొడుగుటయందును అలంకరించుటయందును తల్లి తగిన శ్రద్ధ తీసుకొని సరిగా చేయును. బిడ్డకు ఈ విషయమేమియు తెలియదుగాని తల్లి తన బిడ్డలు ధరించి అలంకరింపబడుట చూచి అమితానందము పొందును. తల్లి ప్రేమకు సరిపోల్చదగినదేదియు లేదు. అది అసామాన్యము, నిర్వ్యాజము. సద్గురువులు కూడా నీ మాతృప్రేమ వారి శిష్యులందు చూపుదురు. సాయిబాబాకు గూడ నాయందట్టి ప్రేమయుండెను. దానికి క్రింది ఉదాహరణమొకటి. పంతొమ్మిది వందల పదహారు సంవత్సరంలో నేను సర్కారు ఉద్యోగము నుండి విరమించి తిని. నాకీయ నిశ్చయించిన పింఛను కుటుంబమును గౌరవముగా సాకుటకు చాలదు. గురు పౌర్ణమి నాడు ఇతర భక్తులతో నేను కూడా షిరిడీ పోయి తిని. అన్నాచించణీకర్ నా గురించి బాబాతో నిట్లనెను, దయచేసి వానియందు దాక్షిణ్యము చూపుము. వానికి వచ్చు పింఛను సరిపోదు, వాని కుటుంబమున్నది, వానికింకేదైనా ఉద్యోగము మిప్పించుము, వాని యతురుతను తీసివేయుము, వానికానందము కలుగునట్లు చేయుము. అందులకు బాబా ఇట్లు జవాబిచ్చెను, వానికింకొక ఉద్యోగము దొరుకును, కాని వాడిప్పుడు నా సేవలో తృప్తి పడవలెను. వాని భోజన పాత్రలు ఎప్పుడు పూర్ణముగనే యుండును, ఎన్నటికిని నిండుకొనవు. వాని దృష్టి నంతటిని నావైపు త్రిప్పవలెను, నాస్తికుల దుర్మార్గుల సహవాసము విడువవలెను, అందరియడ అణకువవలెను. నన్ను పూజింపుడను దానిలోని ఈ నన్ను ఎవరు అను ప్రశ్నకు సమాధానము సాయిబాబా ఎవరు అను దానిలో విశదీకరింపబడియున్నది. మొదటి అధ్యాయమునకు పూర్వము ఉపోద్ఘాతములో చూడువాడు. రోహిల్లా కథ రోహిల్లా కథ విన్నచో బాబా ప్రేమ ఎట్టిదో బోధపడును. పొడుగాటివాడును, పొడుగైన చొక్కా తొడిగినవాడును, బలవంతుడునగు రోహిల్ల యొకడు బాబా కీర్తి విని వ్యామోహితుడై షిరిడీలో స్థిరనివాసము ఏర్పరచుకొనెను. రాత్రింబగళ్ళు ఖురానులోని కల్మాను చదువుచు అల్లాహు అక్బర్ యని యాంబోతు రంకెవేయునట్లు బిగ్గరగా నరచుచుండెను. పగలంతయు పొలములో కష్టపడి పనిచేసి ఇంటికి వచ్చిన షిరి ప్రజలకు నిద్రాభంగమును ప్రస్తుతము కలుగుచుండెను. కొన్నాళ్ల వరకు వారు దీని నోర్చుకొనిరి. తుదకు బాధ నోర్వలేక బాబా వద్దకేగి రోహిల్లా అరపుల నాపుమని బతిమాలి.
బాబా వారి ఫిర్యాదును వినకపోవుటయే కాక వారిపై కోపించి వారి పనులు వారు చూచుకొనవలసినదే కాని రోహిల్లా జోలికి పోవద్దని మందలించెను. రోహిల్లాకు ఒక దౌర్భాగ్యపు భార్యగలదనియు, ఆమె గయ్యాళి యనియు, ఆమె వచ్చి రోహిల్లాను తనను బాధపెట్టుననియు బాబా చెప్పెను. నిజముగా రోహిల్లకు భార్యయే లేదు. భార్యయనగా దుర్బుద్ధి అని బాబా అభిప్రాయము. బాబాకు అన్నింటికంటే దైవ ప్రార్థనలందు మిక్కుటమగు ప్రేమ. అందుచే రోహిల్లా తరపున వాదించి ఊరిలోని వారి నోపికతో నోర్చుకొని బాధను సహింపవలసినదనియు నది త్వరలో తగ్గుననియు బాబా బుద్ధి చెప్పెను. బాబా యొక్క అమృతతుల్యమగు పలుకులు. ఒకనాడు మధ్యాహ్నహారతి అయిన పిమ్మట భక్తులందరూ తమ బసలకు పోవుచుండిరి. అప్పుడు బాబా ఈ క్రింది చక్కని ఉపదేశమిచ్చిరి. మీరెక్కడ నున్నప్పటికీ నేమి చేసినప్పటికీ నాకు తెలియదని బాగుగా జ్ఞాపకముంచుకొనుడు. నేనందరి హృదయముల పాలించు వాడను, అందరి హృదయములలో నివసించువాడను, ప్రపంచమందుగల చరాచర జీవకోటి నావరించియున్నాను, ఈ జగత్తును నడిపించువాడను, సూత్రధారిని నేనే, నేనే జగన్మాతను, త్రిగుణముల సామరస్యమును నేనే, ఇంద్రియ చాలకుడను నేనే, సృష్టి స్థితిలయకారకుడను నేనే. ఎవరైతే తమ దృష్టిని నావైపు త్రిప్పేదరో వారిని మాయ శిక్షించదు. పురుగులు, చీమలు, దృశ్యమాన చరాచర జీవకోటి ఎంతయు నా శరీరమే, నా రూపమే. ఈ చక్కని అమూల్యమైన మాటలు విని నా మనస్సులో నెవరి సేవ చేయక గురుసేవయే చేయుటకు నిశ్చయించి తిని. కాని అన్నాచించనీకరు ప్రశ్నకు బాబా చెప్పిన సమాధానము నా మనస్సునందుండెను. అది జరుగునా లేదా అని సందేహము కలుగుచుండెను. భవిష్యత్తులో బాబా పలికిన పలుకులు సత్యములైనవి. నాకొక సర్కారు ఉద్యోగము దొరకెను. కాని అది కొద్ది కాలము వరకు. అటుపిమ్మట వేరే పని ఏదియు చేయక శ్రీ సాయి సేవకు నా జీవితమంతయు సమర్పించి తిని. ఈ అధ్యాయము ముగించకముందు చదువరులకు నేను చెప్పునదేమన, బద్ధకము, నిద్ర, చంచల మనస్సు, శరీరమందభిమానము మొదలగు వానిని విడిచి వారు తమ యావత్తు దృష్టిని సాయిబాబా కథల వైపు త్రిప్పవలెను. వారి ప్రేమ సహజముగా నుండవలెను. వారు భక్తి యొక్క రహస్యమును తెలిసికొందురుగాక. ఇతర మార్గములవలంబించి అనవసరముగా నలసిపోవద్దు. అందరూ నొకే మార్గమును త్రొక్కుదురుగాక, అనగా శ్రీ సాయి కథలను విందురుగాక. ఇది వారి అజ్ఞానమును నశింపజేయును, మోక్షమును సంపాదించి పెట్టును. లోభి ఎక్కడ నున్నప్పటికిని వాని మనస్సు తాను పాతిపెట్టిన సొత్తునందే యుండునట్లు బాబాను కూడా నెల్లవారు తమ హృదయములందు స్థాపించుకొందురుగాక.
ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. మూడవ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. పాయింట్. శుభం భవతు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.